అండి, నేను బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నాను అనమాట. పెన్నం పెట్టేసి బ్రెడ్ కొంచెం ఆయిల్ వేసేసి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం రోస్ట్ అయితే బాగుంటాయి, ఎందుకంటే పచ్చివాసన పోతుందన్నమాట. బ్రెడ్లలో ఉండే పచ్చివాసన అలా చేస్తేనే బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తా. కొంతమంది అలానే పెట్టేస్తారు ఆమ్లెట్ వేసి, కానీ ఇలా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి పీసులు. మనకి ఎన్ని ఆమ్లెట్లు కావాలంటే అన్ని బ్రెడ్ పీసులు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పక్కకు తీసి పెట్టేసుకున్నానండి. చూడండి, ఇలా తీసేసి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఆమ్లెట్ వేద్దాము పెన్నం మీద. ఇప్పుడు బ్రెడ్ ఆమ్లెట్కి కావాల్సిన పదార్థాలు అన్నీ తీసుకుందామండి. కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా ముక్కలు వేసేసి కొంచెం గరం మసాలా టేస్ట్ తగ్గట్టు, ధనియాల పొడి, కారం, అంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొంచెం చూసుకొని వేసుకోవాలి. సాల్టు వేసుకొని బాగా కలపాలన్నమాట. ఇలా బాగా కలిపేసి ఇప్పుడు ఎగ్స్ తీసుకోవాలి దీంట్లోకి. ఇలా ఫస్ట్ బాగా కలుపుకుంటేనే మనకి దాంట్లోకి బాగా కలుసుకుంటుంది ఎగ్లోకి. ఇవన్నీ మొత్తం కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఎగ్స్ కొట్టేద్దాం. 2 ఎగ్స్ తీసుకున్నానండి. బాగా కలిపేసేయాలి ఇవి. ఇలా బాగా కలిపేసుకోవాలి మొత్తం. మనము బాగా బీట్ చేద్దాం. పసుపు వేసుకుంటే కలర్ఫుల్గా బాగుంటుంది అనమాట. అందుకే కొంచెం పసుపు కూడా వేసాను. అది మీ ఇష్టము, ఆప్షన్ అనమాట. పసుపు వేసుకోవడం లేదు. బాగా బీట్ చేయాలన్నమాట. ఎంత బీట్ చేస్తే అంత బాగా వస్తుంది ఆమ్లెటు. పెన్నం పెట్టేసి ఆయిల్ వేసేసాను అనమాట. బాగా నేను మొత్తం ఆయిల్ వేసేసి ఇలా స్ప్రెడ్ చేసేసాను. ఆయిల్ వేస్తేనే బాగా వస్తాయి కదా. ఇప్పుడు మొత్తం ఇలా వేసేసుకుందాము. ఇది ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే దోశ పెన్నం మీద కూడా వేసుకోవచ్చు. నేనైతే దీని మీదనే వేస్తున్నా, కొంచెం బాగా రోస్ట్ వస్తాయని. కొంచెం ఆయిల్ వేద్దాం ఇట్లా చుట్టూ, బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు దీని మధ్యలో బ్రెడ్ పెట్టేద్దామండి ఒకటి. ఇలా బ్రెడ్ పెట్టేసి కొంచెం సేపు అలానే పెట్టాలి. ఇది తిప్పేసానండి ఇలా, ఒక అంతా ఒక్క చేత్తో తిప్పడానికి రాలేదనమాట, కానీ బాగా వచ్చింది. చూపిస్తాను మీకు మళ్ళీ. ఇలా అయితే వచ్చిందండి బ్రెడ్ ఆమ్లెట్. కచప్ వేసేసుకొని దీంట్లో ఎమ్మీగా ఉంది, తిన్నామన్నమాట. బాగుంది.
మీరు ఒకసారి ట్రై చేయండి, మీరు నచ్చితే. మా పెద్దోడు కూడా ఇంకోటి వేస్తాడంటో చూద్దాం ఎలా వస్తుందో. నేను వేసిన ఆమ్లెట్ నీట్గా రాలేదని మా పెద్ద బాబు వచ్చి నేను వేస్తానుండమ్మా చూడు చూపిస్తాను కానీ వేసాడనమాట. వాడు వేసినది బాగానే వచ్చిందండి నిజంగానే. అంటే ఆనియన్స్ టమాటాలు తక్కువ వేసాడనమాట, అందుకని చాలా బాగా వచ్చింది అనిపించింది. అంటే నేను వేసిన దానికన్నా కూడా మా వాడు వేసినది బాగా వచ్చింది అనిపించింది. నేను చూపిస్తుంటే చూడండి అమ్మ వద్దన్నాడు, ఎందుకంటే వాళ్ళ స్కూల్లో ఏమన్నా అంటారేమో అని భయం అనమాట. అందుకే మా పెద్ద బాబు వీడియోస్లో కనపడ్డు ఎక్కువ. ఇంకా చూడండి బాగా వచ్చింది అయితే మాత్రం. టేస్ట్ అంతా ఒకటే ఉంది. నేనైతే ఆనియన్స్ టమాటా వేసాను అనమాట. అంటే ఫస్ట్ టైం చేశాను, వేరే వీడియోలో చూసే చేశాను లేండి, నేనేం పెద్దగా ఎప్పుడు చేయలేదు. శాండ్విచ్ అట్లయితే చేస్తా కానీ ఈ బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఫస్ట్ టైం చేశాను. ఇంకా చూడండి బాగానే తిప్పేశాడు బాగా. అంటే నేను మడతేసేటప్పుడు చూపిస్తా అంటే చూపించలేదు అనమాట ఆ పిల్లోడు. ఇంకోటి వేసాను మా ఆయన కోసము, అదైతే అది కూడా అలానే వచ్చిందండి. అంతా ఏం బాగాలేదు, పర్ఫెక్ట్గా అయితే అస్సలు రాలేదు. టేస్ట్గా అయితే మాత్రం ఉంది కానీ నీట్గా అయితే రాలేదు. ఒక్కొక్కసారి మనం ఏదైనా ప్రయోగాలు చేస్తే ఇలానే ఉంటుంది. ప్రయోగమే చేశానండి ఈరోజు అయితే మాత్రం. టేస్ట్ అయితే బాగుంది.